జనాల్ నియోజకవర్గ ప్రజలకి మరి ముఖ్యంగా ఓటర్ మాస్ పొద్దున నగర్ పోలింగ్ స్టేషన్లో నేను నా భార్య నా యొక్క నా భార్య యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో నగర్ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే గొట్టిమొక్కల సుధాకర్ అనే వ్యక్తి ఇంకో వచ్చాడయ్యా మాలా మాదిగా కాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ మాలా మాదిగల్ని ఈ మైనార్టీల్ని కొమ్ముగా తల్లి అభ్యర్థి అని నా మీద ద్వేషంతో అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన పార్టీ అని ద్వేషంతో ఒక రకమైన స్టాటిజంతో ఎందుకని ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే అతను అయితా నగరే అతను ఉండేది బెంగళూరు కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఇలా ఎక్కడెక్కడ ఉన్నాలో కేవలం అమెరికాలో ఉన్న కూడా పిలిపించి ఇక్కడ ఓట్లు వేయించే రకంలో వీళ్ళంతా ఒక శాటిజంతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాటిజంతో ఈరోజు అతను ఆవకాలు కూడా తాగి ఉండాడు ఆ తాగి ఉండి నేను నా భార్య ఓటేయడానికి అంటే ఆ ఏంటంట ఎమ్మెల్యే అయితే ఏంటంట క్యూలో రావాలంటే మాట్లాడుతుంది సరే అతను అంతే అన్నాడేమో కానీ మనం సహజంగా ఎవరైనా కానీ ఇప్పుడు మనోహర్ గారు కూడా ఇప్పుడు ఓటేసి వచ్చాడు క్యూలో నుంచిన్నాడా సహజంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఇతాంతళ్ళు వెళ్ళి ఓటు అనేది ఆలం అయితే అది దాన్ని దాన్ని కూడా నేనేం పట్టించుకోవాలి కానీ అసభ్య దోషంతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దోషంతో మరి ముఖ్యంగా ఏదైతే ఈ చింత కులాలని బహిరంగంగా తిట్టాడు మాలా మాదిగలకు అండగాసే పార్టీ మైనార్టీలకు అండగాసే పార్టీ ఇట్లాంటి పార్టీతో ఈ లాంగ్వేజ్ అసలు కమ్మాడేనా ఇది కమ్మాడేనా ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు అక్కడ ఓట్ల సందర్భం ఉన్నారు చాలామంది ఉన్నారు చాలామంది ఖమ్మల్లో ఉంది ఎస్సీలు ఉన్నారు మైనార్టీలు ఉన్నారు ఎందుకంటే మా ఇతర నగర్లో ఖమ్మస్ ఉన్నారు ఎస్సీస్ ఉన్నారు నేను వెళ్ళి నేను ఓటేసే బుత్తు నాలుగు వార్డులకు సంబంధించింది అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్మ వీళ్ళందరూ ఉన్నారు వాళ్ళందరు ముందు అన్నాడు వీళ్ళు ఎంజాయ్ అవడం నన్ను అంటే కంబాన్ని కాబట్టి ఎందుకంటే అతను నేను ఇతర కమ్మాలమే ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేసుకున్న నిజమే ఇంట్లో నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయలేదా ఈ రకమైన భాష ఇదేంటి తెలు ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి కానీ దీన్ని వకీకరించి ఆ అన్న మాటలను ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్ టీవీ ఫైవ్ లేదు ఫేస్బుక్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సంపటైజర్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లు అందరికీ తెలుసు వాళ్ళు మళ్ళీ మాకు చెబుతున్నారు అలా పొద్దున్నీ మీరు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు ఎవరైనా అప్పుడు మాలా మాదిగా లేకపోతే మైనార్టీ అని ముస్లిం అని లేకపోతే సాయిబాడని తిడితే ఊరుకుంటానా అక్కడ ఉన్న వాళ్ళు ఏందండి ఇది ఏం దౌర్భాగ్యం ఇది ఏం దౌర్భాగ్యం అంట అంటే ఒక నేను కమ్మకోణంలో పడుతుంది ఇంకే అక్కడ ఉండకూడదా మాలా మాదిగలకి అండగాస్తున్నాడు అని మందు మాట్లాడతా ఎన్ని ఇంత దారుణమైన యాటిట్యూడ్ ఇంత దారుణమైన దీంట్లో ఉంటే మరి అందుకే కదా ప్రజలందరూ ఈరోజు కమ్మ కోలాన్ని ద్వేషిస్తుంది ఈ రకమైన ప్రవర్తనలతోనే కదా ఈ రకమైన మాటలతోనే కదా ఎందుకు అంత ఒక దీన్ని పట్టుకొని ఈ రకమైన చేయటం అందుకే దీని మీద స్పష్టత కోసం ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఎందుకంటే నేను ఒకన్నా అతను ఒకడు జరిగింది కాదు సుమారు ఒక ఐదు ఆరు వందల మంది ఓటర్స్ ఉన్నారు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సామాజిక వర్గ ప్రజలు ఉన్నారు అక్కడ ఓటు వేయడానికి వచ్చిన ఎంత దౌర్జన్యంగా మాట్లాడిందో అక్కడ ఉన్న ఓటర్స్ ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు ఒకసారి కాదు నేను ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూనే ఉండే నేను ఓటు వేసి వచ్చినా కూడా ఇది సిగ్గుందా ఇది ఆ పార్టీలో ఉండడు ఇంకా వాళ్ళ వైఎస్ఆర్ పార్టీలో ఉండేడు అంటే వైఎస్ఆర్ పార్టీకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అందకుండా అని అసలు ఈ వీడియో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు చూస్తే ఏమైంది అది తిట్టిన మాటలో ఆ వర్గాలన్నిటి తిట్టాడాడు అక్కడ అందుకే జనం అతన్ని ఫిజ్ చేశాడు ఇవన్నీ అక్కడ జరిగింది నేను ఒక్కనే ఆడొక్కడో ఉన్నది కాదు సుమారు ఐదు వందల మంది ఉన్నారు అందుకే వివరణ కోసం ఇస్తున్నాను ఎందుకంటే దయచేసి ప్రజలు ఏబిఎన్ టీవీ ఫైవ్ కావాలని ప్రజలకి సర్క్యులేట్ చేస్తూ ఉంది దయచేసి వాస్తవాన్ని తెలుసుకోండి ప్రజలు వాస్తవం తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలియజేస్తున్నాను దయచేసి ఎందుకంటే మీ ఎమ్మెల్యే అట్లాంటాడో నా ప్రవర్తన ఎట్లాంటిదో ఒక కాలేజీ చైర్మన్గా ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా నేను ఎలా ఉన్నానో ప్రజలందరికీ తెలుసు కొన్ని వేల లక్షల మంది ఎందుకంటే నేను లోకల్ స్థానికుని వీళ్ళు ఎలక్షన్ కోసం వస్తారు ఎలక్షన్ కోసం పోతారు వీళ్ళు వీళ్ళు రెచ్చగొట్టావు వీడియోలు పెట్టో ఏబిఎన్ఓ టీవీ ఫైవ్ మొత్తే జాకీలు వేసి మొత్తం వీళ్ళు ఏదో ఎమ్మెల్యేలు అవ్వాలని దానికోసం ఉపయోగించుకుంటున్నాను దయచేసి